This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Andhra Pradesh రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఒక సాధారణమైన రైతు కుటుంబంలో పుట్టి తాను ఒక స్టెనోగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు డిప్యూటీ కమిషనర్ స్థాయికి ఎదిగి అద్భుతమైన సేవలు అందించారు శివరామరెడ్డి గారు. ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
Sivarami Reddy, present Deputy Commissioner G S T, Begumpet division, Guntur, Reddipalem గ్రామం.
Okay okay
పర్వతం లక్ష్మారెడ్డి, తిరుపతమ్మ మా పేరెంట్స్. చాలా కష్టపడే తత్వం, ఎట్ the same time సేవాతత్వం. Nineteen eighty nine స్టెనోగ్రాఫర్గా నేను కమిషనర్ కమర్షియల్ ట్యాక్సెస్ ఆఫీస్లో జాయిన్ అయ్యాను. Nineteenth May nineteen eighty nine, ముప్పై ఆరు సంవత్సరాలు Deputy Commissioner G S T.
okay
No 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 నేను ఒక జిల్లా కలెక్టర్కి పిఏ అయితే చాలనుకున్నాను. చాలా ఆనందం. ఎంతో మనం కోరుకున్న దానికంటే భగవంతుడు చాలా ఎక్కువ ఇచ్చాడు. నా మిస్సెస్ పేరు స్వరాజ్యలక్ష్మి. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఆ అబ్బాయి లక్ష్మీ హేమంత్, ఎల్ఎల్ఎం జిందాల్ యూనివర్సిటీ ఢిల్లీలో చదివి now is working as advocate, dealing in civil matters.
పేర్లు.
My daughter Spandana, she completed her M B A. She a general manager in a private firm.
ఆమె దొరకడం మీ అదృష్టమా?
చాలా పూర్వజన్మ సుకృతము, చాలా అదృష్టం.
పూర్వజన్మ సుకృతమా? ఎల్లి జన్మలకి ఎలా కావాలా?
ఆమె మేము ఇద్దరం అంటే చెయ్యి చేయగలిస్తేనే మనం ఏదైనా ఒక పని సాధించగలం అనే దానికి ఓ బెస్ట్ ఉదాహరణ. ఆమె చాలా కష్టపడి అటు ఇల్లు, ఇటు పిల్లలు, ఇటు ఉద్యోగం అన్నీ చూసుకుంటూ ఈ స్టేజ్కి రావడానికి she the backbone in the home. ఎప్పుడు మా పై అధికారులు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మనం ఎంత కష్టపడితే మన ప్రభుత్వం ఈ వెల్ఫేర్ మెజర్స్కి ముందుకు తీసుకెళ్ళటానికి చాలా ఉపకారం ఉంటుంది. మీరందరూ ఎంత కష్టపడితే ప్రజలకు అంత మేలు జరుగుద్ది. ఆ విధంగా మీరు మీరు చేసే ప్రతి పని ఒక పేదలకు సహాయం చేస్తున్నాం అన్నట్టు పని చేయాలి ఉద్యోగంలో. Like like that we worked so far. చాలా చాలా ఆనందంగా, సంతృప్తిగా.
సంతృప్తి. ఓకే.
స్వరాజ్యలక్ష్మి. నా భర్త పేరు శివరాం, డిప్యూటీ కమిషనర్ జీఎస్టీ అండి. అప్పుడు స్టెనోగ్రాఫర్గానే ఉన్నారండి.
ఆయన దొరకడం మీ అదృష్టమా?
తప్పకుండా అండి, తప్పకుండా,
పూర్వజన్మ సుకృతమా? ఎన్నిసార్లైనా అయినా కావాలా?
అంతే కదా. అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. మెయిన్ ఏంటంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, చాలా నిదానము, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు అనమాట. ఎప్పుడు కోపం రాదు, చాలా తక్కువ అనమాట కోపం అనేది. అంటే ఆఫీస్ అయినా ఇల్లు అయినా డెడికేషన్తో వర్క్ చేస్తారు. అంటే దొరకడం మా అదృష్టం అన్నట్టు అనేవాళ్ళండి. అంటే ఇద్దరము అంటే అండర్స్టాండింగ్తోనండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి తన పిల్లల్ని రెడీ చేస్తే నేను వంట చేసుకొని పిల్లలకు బాక్సులు పెట్టేసి అట్లా స్కూల్ టైం నుంచి కూడా ఈవెందో ఈ రోజు వరకు కూడా ఇద్దరం కలిసి చేసుకుంటాం. ఏది చేసుకున్నా బాలాజీ వెంకటేశ్వర స్వామి ఇయర్లీ వన్స్ వెళ్తుంటామండి నార్మల్గా.
చెప్పండి. తిరుపతి.
నేను హైటెక్ ప్రింట్ సిస్టమ్స్ అని దానిలో జిఎం మార్కెటింగ్గా చేస్తున్నానండి.
యాక్చువల్గా ఫస్ట్ నేను మ్యారేజ్కి ముందే జాయిన్ అయ్యాను జాబ్లో. ఇప్పుడు థర్టీ టూ ఇయర్స్ అనమాట నా జాబ్ సర్వీసు వచ్చేసి సేమ్ కంపెనీలో.
ఎట్లా ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు?
అంత కంపల్సరీ ఇంట్లో సపోర్ట్ ఉంటుందండి. ఇటు అంటే ఏ విషయంలోనైనా కూడా ఇటు పిల్లల్ని పెంచడం కానీ, ఇటు ఇంట్లో వర్క్స్ కానీ ఏదైనా కూడా అన్ని ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఆమె ఇన్ని రాసింది నా దగ్గర ఉన్నాయి, ఇన్ని రాసింది కాకపోతే పిల్లలకు చూపిద్దామనే అన్నీ పట్టుకొని చింపేసింది.
ఎన్ని ఎన్ని
ఓ ఒక వంద రాసి ఉంటుంది.
బిఫోర్ ఆఫ్టరా?
కాదండి, ఆయన మా మేనమామేనండి, మా మదర్ వాళ్ళ తమ్ముడు. అవును, వాళ్ళ ఇంట్లోనే పెరిగాను నేను. ఆయనే చిన్నప్పుడే కమిట్ అయ్యారు. అవునండి, అదైతే చాలా గ్రేట్.
ఆణిముత్యంలాగా ఈరోజు వచ్చారు.
చాలా సిన్సియర్గా ఉంటారండి. ఫ్యామిలీ కంటే కూడా ఆఫీస్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు. అదే మొత్తుకుంటాం మేము. ఎప్పుడు twenty four hours office office అంటుంటారు అనమాట. అందుకనే మేము అసలు ఎక్కువ తిరగాలి, అసలు బయట ఎక్కువ ఎక్కువ ఎప్పుడు ఏంటంటే మా నలుగురికి హాలిడేస్ ఒకేసారి కుదరవు అనమాట. సమ్మర్ వచ్చేసరికి నాకు వర్క్ ఎక్కువ ఉంటుంది, తనకు కూడా మార్చ్ ఎండింగ్ ఉంటుంది అట్లా. అందుకని చెప్పేసి అదొక్కటే ఎక్కువ పిల్లలతో ఇంకెక్కువ టైం స్పెండ్ చేయాల్సిందే అనిపిస్తుంది ఇప్పుడు. మాకు ఇద్దరండి, ఒక పాప ఒక బాబు. బాబు హేమంత్ అండి, ఆయన బిఏ ఎల్ఎల్బి చేసి ఎల్ఎల్ఎం చేశాడు. తను ఇప్పుడు అడ్వకేట్గా చేస్తున్నాడు. ప్లస్ పాప ఏమో ఐఎంఐలో ఎంబీఏ చేసింది. పి స్పందన అంటే ఒక సిస్టమేటిక్గా ఉండటము, హార్డ్ వర్కింగు అవన్నీ నేర్చుకున్నారండి. అంటే వాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఫ్రెండ్స్ అని బయట తిరగటం అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. మా అత్త మామ లక్ష్మారెడ్డి గారు, తిరుపతమ్మ, వాళ్ళు చాలా hard working and dedicated persons చాలా అండి. ఎందుకంటే నేను అక్కడే పెరిగాను కదా, హాలిడేస్ రాగానే ఇంటికి తీసుకెళ్ళేవాడు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కదా. నాకు మొత్తం వీళ్ళు టెన్ మెంబర్స్ అండి, మేనమామలు ఏడుగురు నాకు మొత్తం, ఈయన లాస్ట్ ఆయన, మా అమ్మ వాళ్ళు ముగ్గురు అనమాట. మొత్తం టోటల్ టెన్ మెంబర్స్, పెద్ద ఫ్యామిలీ. అప్పుడు ఫోనులు లేవు కదండి, లవ్ లెటర్ అంటే లవ్ లెటర్ కదా, జస్ట్ ఇక్కడ మనం అప్పుడు చిన్నప్పుడు రాసుకునేవాళ్ళం కదా, ఇక్కడ మేము క్షేమంగా ఉన్నాము, అక్కడ మీరు క్షేమంగా ఉన్నారా, అది అంతే, అదే టైప్. కానీ అంత మేము ఏమో గిఫ్ట్లు ఇవ్వడం అలవాట్లేదండి సార్కి, తీసుకుంటారు ఇస్తే మనం.
అదే అదే first and last. From my bottom of my heart I thank my all my boss, including my commissioner, additional commissioners, joint commissioners. ఎవరైతే నన్ను ఫస్ట్ అంటే వాళ్ళ యాజ్ ఏ నన్ను ఎంప్లాయీగా చూసే కంటే కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా చూసిన బాసులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మా present commissioner Haritha madam, I joined with madam in two two thousand one as A C T O. Now madam became commissioner and మేడంలో అసలు ఏమీ చేంజ్ లేదు. ఎంత మంచిగా ఉంటారంటే సబార్డినేట్స్ అన్న చాలా మరి మంచి రెస్పెక్ట్ ఇస్తారు, మంచి గైడెన్స్ ఇస్తారు, మంచి సపోర్ట్ ఇస్తారు. ఎంత మనం ఎంత ఇన్స్పిరేషన్ అంటే madam, we we can't tell in words. చాలా చాలా ఇన్స్పైరింగ్ మేడం చాలా అండి. ఇప్పుడు గవర్నమెంట్ ఇన్ని వెల్ఫేర్ మెజర్స్ చేస్తుందంటే this is the department which provides revenue to the government. ఈ ఈ డిపార్ట్మెంట్ లేకపోతే ఇంత సాధ్యం కాదు గవర్నమెంట్కి. మేము ఎంత కష్టపడి పనిచేస్తే గవర్నమెంట్కి అంత వెల్ఫేర్ చేయడానికి పాసిబుల్. ఆ విధంగా ఈ మా అధికారులు అందరూ అట్లానే ఇన్స్పైర్ అవుతారు, ఆ విధంగానే సేవ చేస్తారు. నేను చాలా క్యాష్ అవార్డ్స్ వచ్చినాయి విజిలెన్స్లో పనిచేశాను along with police. Even in my own department when I come as A C T O, I got to cash award from the the then commissioner Nimmagadda Ramesh Kumar garu. When performance indicators are introduced, I was the first A C T O from the division who got that cash award. Ah, no, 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 no. I recently joined in Lions Club. I want to do something to the society, whatever best possible. మా నాన్నగారు డిగ్రీ సెకండ్ ఇయర్లోనే కాలం చేశారు. సో వారు పెద్దగా చూడలేదని చెప్పాలా. మా అమ్మగారు మాత్రం చూశారు. నేను గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అవ్వటము, అప్ టు ఏసీటీఓగా ఉన్నప్పుడు వరకు మా అమ్మగారు ఉన్నారు. ఆమె చాలా సంతోషపడేది ఇంటికి వచ్చే వరకు. ఎస్ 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 ఆమె అంటే ఈవెన్ మీరు దారిని పోతుంటే మిమ్మల్ని పలకరించి
మా కొడుకు గవర్నమెంట్ ఆఫీసర్.
నా కొడుకులే నా ఆస్తి అని చెప్పేవారు.
అట్లా ఆ విధంగా ఊర్లో ఇక ఎట్లా ఉంటుంది ఇక ఆ విధంగా ఆమె చాలా సంతోషంగా ఉండేది ఎప్పుడు కూడా. మా అత్తగారు విజయలక్ష్మి, మా మామగారు సుబ్బారెడ్డి. వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. విలేజ్ బ్యాక్గ్రౌండ్, వ్యవసాయం చేసుకునేవాళ్ళు. అట్ the same time వాళ్ళ పిల్లల్ని కూడా మేము ఇన్స్పిరేషన్ వాళ్ళకి, ఆ మామ ఇలాగ చదువుకోవాలా, ఈ మామ ఇలాగ చదువుకోవాలని ఆ విధంగా వాళ్ళ పిల్లల్ని బాగా చదివి ఆల్వేస్ థ్యాంక్ఫుల్ టు చాలా చాలా ఆనందం చాలా ఆనందంగా ఫీల్ అయ్యేవాళ్ళు. కష్టపడి పని చేయాలా ఫస్ట్ అంటే మనం ఒక ఏదైనా ఒకటి లక్ష్యం నిర్దేశించుకొని పని చేయాలి. ఆ లక్ష్యం నిర్దేశించుకున్నప్పుడు కట్ షాట్లకు పోవద్దు, ఏదైనా త్రూ the way, genuine వేలో వెళ్ళాలా. ఆఫీసుల్లో కూడా అందరినీ గౌరవించాలా, డీలర్స్ని కానీ ఎవరినైనా కూడా. డీలర్స్ అంటే మన తరపున వాళ్ళు ట్యాక్స్ కలెక్ట్ చేసేవాళ్ళు, అంతేగాని వాళ్ళు మనకి సబార్డినేట్స్ కాదు. At the same time we are also we are officers, we are in this seat, they are dealers being tax collect registration తీసుకుంటారు, మన తరపున వాళ్ళు ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు, వాళ్ళని గౌరవించాలి. మా నాన్నకి వ్యవసాయంలో అన్ని అసలు చిన్న కూలి పని, అది కలుపు అంటారు చూడండి, కలుపు తీయటం కాడ నుంచి మొత్తం పని చేసేవాడిని. మిరపకాయలు కోసేవాళ్ళమే, పొలం పొలం దున్నటానికి సహాయం చేసేవాళ్ళమే, ఎవ్రీథింగ్, పత్తి తీసేవాళ్ళమే. ఒక కూలి మనిషిని పెడితే ఖర్చు అవుద్దేమోనని చెప్పి మేమే చేసుకున్నాం.